హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారంలో అయితే మంచి క్వాలిటీ బ్రీడ్ హోలిస్టన్ అలాగే హెచ్ఎఫ్ డెన్మార్క్ జెర్సీ బ్రీడ్ ఆవులు అయితే వచ్చాయి. చూడండి, మంచి క్వాలిటీ ఆవులు అయితే వీళ్ళు రైతులకైతే పర్చేస్ అయితే చేస్తూ ఉంటారు. వీరి దగ్గర 365 రోజులు మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. చూడండి, హోలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడ్లు మంచి మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. వీటి దగ్గర 20 లీటర్లు 25 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవులు అయితే ఉంటాయి. అలాగే first, second lactation, third lactation ఆవులు అయితే వీరి ఫారంలో అయితే 365 రోజులు లభిస్తాయి అన్నమాట. వీళ్ళు వైజాగ్ అలాగే రాజమండ్రి, తెలంగాణ, ఒంగోలు తదితర ప్రాంతాలకైతే వీళ్ళు రైతులకు నమ్మకంతో అయితే ఆవులనైతే ఇస్తూ ఉంటారన్నమాట. చూడండి, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే 365 రోజులు లభిస్తాయి. వీటి దగ్గర రేట్లు వచ్చేసరికి 60,000 నుండి 1,00,000 రూపాయల వరకు అయితే రేట్లు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీరి ఫోన్ నెంబర్ అయితే మీకు వీడియోలో అయితే ఇస్తున్నాను డిస్ప్లే మీద. ఎవరైనా కావాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేసి వివరాలు అయితే అడగవచ్చు అనమాట. అలాగే వీరి ఫారంలో 5-6 ఆవులు కొనేటట్టయితే ఫ్రీగా హోమ్ డెలివరీ కూడా చేస్తామని వీళ్ళైతే చెప్తున్నారన్నమాట. వీరి దగ్గర పాడి ఆవులు తీసుకునేటట్టయితే 2 పూట్ల పాలు పిండుకొని ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చని రైతులకైతే సూచన అయితే ఇస్తున్నారనమాట. చూశారు కదా, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే ఇప్పుడు వీరి ఫారంలో అయితే అందుబాటులో ఉన్నాయి. అలాగే సూడి ఆవులు కొనేటట్టయితే మీకు గుడ్ల మైక్ కానీ 4 రూములు పాలు రాకపోయినా కూడా పక్కా గ్యారంటీ అయితే ఇస్తామని వీళ్ళైతే చెబుతున్నారు. మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు 365 రోజులు బాలాజీ డైరీ ఫారంలో లభిస్తాయండి. ఎవరైనా కావాలనుకుంటే చూడండి, వీరి ఫారం నుండి డైలీ 10 ఆవులు అయితే బయటకైతే వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఒంగోలు, రాజమండ్రి, తెలంగాణ అటు సైడ్ అయితే వెళ్తూ ఉంటాయి. మంచి క్వాలిటీ పరమైన ఆవులైతే వీళ్ళు రైతులకైతే అమ్మడం అయితే జరుగుతుంది. అలాగే రైతులు చూశారు కదా, మంచి సంఖ సన్నుగల పొదువున్న ఆవులైతే వీళ్ళ ఫారంలో మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులైతే వీళ్ళు రైతులకైతే సప్లై చేస్తూ ఉంటారు. నమ్మకంతో 20 ఏళ్ళ నుంచి వీళ్ళ ఆవులనైతే తీసుకువచ్చి రైతులు నమ్మకంతో అయితే ఇస్తూ ఉంటారన్నమాట. ఎవరన్నా డైరీ ఫారం పెట్టదలుచుకున్న వాళ్ళు ఇలాంటి first, second lactation, third lactation ఆవులైతే కొనుగోలు చేసినట్టయితే మనకు ఫారంలో వచ్చేసి సారి సారికి ఆవులనైతే మార్చడము, మళ్ళీ కొనుగోలు చేయడము అలాంటిది లేకుండా మనము 3-4 ఈతలు మన డైరీ ఫారంలో పెట్టుకొని మంచి ఆదాయం అయితే సంపాదించుకోవచ్చు. చూడండి, మంచి quality HF Holstein cross breed, మంచి సంకసన్ను గల ఆవులైతే వీరి ఫారంలో ఉంటాయి. ఎవరన్నా కూడా వీరి ఫారంకి వచ్చి ఆవులైతే కొనుగోలు చేయవచ్చు. మీకు తెలియకపోతే ఎవరినైనా డైరీ ఫారం పెట్టిన వారిని తీసుకువచ్చి ఇక్కడ ఆవులనైతే కొనుగోలు చేయవచ్చని కూడా వీళ్ళైతే చెబుతున్నారు. అలాగే మంచి ఆరోగ్యకరమైన ఆవులైతే వీరి ఫారంలో అయితే ఉంటాయి. మీకు తెలియకపోతే ఆవులు ఆరోగ్యకరంగా ఉన్నాయా లేదా అని మీరు ఎవరినైనా తీసుకువచ్చి ఆవులు చూసి కొనుగోలు చేయవచ్చని వీళ్ళైతే చెప్తున్నారు. ఇది కూడా మనకు సెకండ్ లాక్టేషన్ జెర్సీ బ్రీడ్ అన్నమాట. రోజు మీద 18-20 లీటర్ల పాల కెపాసిటీ మనకు పొదుపరంగా చూసుకున్న హెవీగా ఉందన్నమాట సెకండ్ లాక్టేషన్. చూడండి, ఇలాంటి ఆవులైతే వీరి ఫారంలో 365 రోజులు లభిస్తాయి. ఎవరన్నా ఫోన్ చేయదలుచుకుంటే మీకు అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు అన్నమాట. ఫోన్ నెంబర్ కూడా మీకు వీడియోలో అయితే ఇస్తున్నాను. ఎవరన్నా కావాలనుకుంటే మీకు 5 ఆవులు కొనేటట్టయితే ఫ్రీగా హోమ్ డెలివరీ ఎక్కడికైనా ఇస్తామని చెప్తున్నారు. ఓకే, మరి చూశారు కదా, మంచి హోలిస్టన్ బ్రీడ్. ఇది కూడా సెకండ్ లాక్టేషన్, రోజు మీద 20 లీటర్ల పాల కెపాసిటీ, సెకండ్ లాక్టేషన్, మంచి పొదువున్నావు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ వచ్చిన వాళ్ళు ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా, భారీ Holstein breed, 20-25 litres పాల కెపాసిటీ. అలాగే బ్రదర్ కు కాల్ చేసి వివరాలు అయితే అడిగి చూడండి. ఓకే, మరి బాయ్, బ్రదర్ కాల్ చేయండి.